ఓం శ్రీమాత్రే నమః. శ్రీమద్మహాగణాధిపతయే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి వాగ్దేవి అయిన శ్రీవానికి మా నమస్సులు తెలియచేస్తూ భగవద్బంధువులందరికీ కూడా మా నమస్సు మాంజలి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. భగవద్బంధువులారా, ఈరోజు ప్రవచన కార్యక్రమంలో ఒక ప్రత్యేకమైన రుణ విమోచన పద్ధతి గురించి వివరించుకుందాం. రేపు వచ్చేది ఎంతో పవిత్రమైన మహాలయ అమావాస్యగా చెబుతూ ఉంటారు. అదేమిటండి, అమావాస్య అంటేనే ఏమీ చెయ్యరే, అటువంటి అమావాస్యని ఎంతో ప్రత్యేకమైనది పవిత్రమైనది అని చెబుతూ ఉన్నారే అంటే, ఈ అమావాస్య ఎంతో ప్రత్యేకమైనదిగా చెబుతూ ఉంటారండి. ఎందుకంటే మనల్ని రుణాల నుంచి విముక్తి చేసే అమావాస్యగా చెబుతూ ఉంటారు దీన్ని. అదేమిటండి, మా అందరికీ కూడా డబ్బు బాగా ఉంది, ఉన్నతంగా ఉన్నాం, మాకు ఎటువంటి రుణాలు లేవే, మాకు ఈ రుణంతో సంబంధం ఏమిటి అనుకుంటున్నారేమో. ప్రతి జీవి కూడా ఈ భూమిపైన జనించినప్పుడే మూడు రుణాలతోటి జన్మిస్తూ ఉంటాడంట. భారతదేశంలో పుట్టినవాడు అందరికీ కూడా ఇన్ని లక్షల రుణం ఉందయ్యా మీ మీద అని చెప్పేసి ఎలాగైతే చెబుతూ ఉన్నారో, అలాగే ఈ భూమిపైన పడుతూ పడుతూనే మనం మూడు రుణాలతోటి జన్మిస్తూ ఉంటామంట. నీకు ఎంత డబ్బు ఉండని, నీకేమీ లేకుండా ఉండని, ఈ రుణాలు మాత్రం నీతో ఉంటూ ఉంటాయంట. ఆ రుణానుబంధాల నుంచి విముక్తుల్ని కావాలంటే ఏమి చెయ్యాలి అనేది ఒక పెద్ద ప్రశ్నగా ప్రతి ఒక్కరి మదిలో మెదులుతూ ఉంటూ ఉంటుంది. అటువంటి దాని గురించి ఈరోజు ప్రవచించుకుందాం. ఏమిటండి ఆ మూడు రుణాలు అంటే, మనం భూమిపైకి జనించేటప్పుడే దైవ రుణం, పితృ రుణం, ఋషి రుణం అనే మూడు రుణాలతోటి జన్మిస్తూ ఉంటామంట. మరి దైవ రుణం అంటే మనకి ఇంత చక్కటి మానవ జన్మనిచ్చినటువంటి ఆ భగవంతుడికి మనం రుణపడి ఉంటామంట. మరి ఆ దైవ రుణాన్ని ఏ విధంగా తీర్చుకోవాలండి అంటే, ప్రతిరోజు కూడా చక్కగా నామస్మరణ చేస్తూ, పూజ చేస్తూ, అర్చన చేస్తూ, నమస్కారాలు అర్పిస్తూ దైవ రుణం అయితే తీర్చుకుంటామండి. ఋషి రుణం అంటారా, మనం ఈరోజు ఇంతటి జ్ఞానాన్ని అనుభవిస్తున్నాం, ఇన్ని సాధనాల్ని ఉపయోగిస్తున్నాం, ఇంతటి విద్య నేర్చుకుంటున్నామంటే వీటన్నిటికీ మూల పురుషులు ఋషులుగా చెబుతూ ఉంటారు. అటువంటి ఋషుల యొక్క రుణం ఏ విధంగా తీర్చుకోవాలి అంటే, మనకి జ్ఞానాన్ని అందించిన ఋషుల రుణం తిరిగి ఆ జ్ఞానాన్ని పంచటం వల్ల మాత్రమే తీరుతుంది అంటారు. అంటే మనకు తెలిసినది మరో పది మందికి తెలియచేయటం అన్నమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే నాకు తెలిసిన ఈ విషయాన్ని మీకు పంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నానో, ఆ విధంగా మనకి తెలిసినటువంటి జ్ఞానాన్ని పది మందికి పంచటం ద్వారా ఈ ఋషి రుణం అనేది తీరుతూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. మరి సరేనండి, ఈ రెండు రుణాలు అయితే తీర్చుకున్నాం, మరి ఈ పితృ రుణం ఏమిటి, మా నాన్నగారికి నేనేం రుణం ఉన్నానండి అంటారా? పితృ అంటే మన తండ్రి మాత్రమే కాదండి, మన తండ్రి కా మాత్రమే కాకుండా మన పెద్దలు అందరూ కూడా పితృలు అంటారు, పితురులు అంటారు. అంటే మీ జన్మ జన్మాలకి మీ పైన ఉన్నవాళ్ళు ఉంటారు చూసారా, మీకన్నా ముందు ఉన్నవారు మీ వంశస్థులు, వాళ్ళందరూ కూడా పితరులుగా చెబుతూ ఉంటారు. ఈ మానవ జన్మలో మూల పురుషుడి దగ్గర నుంచి నేటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా మనకి పితరులుగా భావించవచ్చంట. అటువంటి యొక్క పితృ రుణాన్ని ఏ విధంగా తీర్చుకోవాలి అని చెబుతూ ఉంటారు. అంతే కదండి, మీ నాన్నగారు మిమ్మల్ని కనడం వల్ల మీరు పుట్టారు, వారి నాన్నగారు వల్ల వారు పుట్టారు, వారి నాన్నగారు వల్ల మీ తాతగారు మీ ముత్తాతగారు అలా పుడుతూ వచ్చారు కదండి. వాళ్ళే లేకపోతే మనం లేం కదా. అటువంటి వారి యొక్క రుణం కూడా మనపై ఉంటుందంట. వాళ్ళ యొక్క రుణాన్ని ఏ విధంగా తీర్చుకోవాలి అంటే, వాళ్ళకి విముక్తిని పొందే విధంగా మనం చేసే కార్యక్రమాల ద్వారా వాళ్ళకి నుంచి ఆ రుణ విముక్తిని మనం పొందగలుగుతాము అని చెప్తూ ఉంటారు. పితృదేవతల యొక్క రుణాన్ని ఏ విధంగా తీర్చుకుంటామండి? పాపం పెద్దవారు, వారు ఏదో పుణ్యాలో పాపాలో చేసి ఉంటారు, అవి మనకి కూడా సంక్రమిస్తూ ఉంటాయి ఆ రుణం ప్రకారంగా అని చెబుతూ ఉంటారు. మరి వాటి నుంచి మనం విముక్తుల్ని కావాలంటే ఏం చేయాలంటే వాళ్ళకి విముక్తి కల్పించాలంట. వాళ్ళకి విముక్తి కల్పిస్తే వాళ్ళ రుణం నుంచి మనం విముక్తులు అవుతాము అని చెబుతూ ఉంటారు. మరి వాళ్ళకి ఏ విధంగా విముక్తి కల్పించాలండి? ఇప్పుడు మీకంటే పిల్లలు ఉంటారు, మీ పెద్దవాళ్ళకి మీరు ఉన్నారు కనుక వాళ్ళ పితృ కార్యక్రమాలన్నీ కూడా మీరు నిర్వహిస్తారు కనుక వాళ్ళకి విముక్తి కలుగుతుంది. కానీ మీ వంశపూర్వీకుల్లో కొందరికి అటువంటి పితృరుణం తీర్చే వాళ్ళు లేకుండా ఉండొచ్చు. అంటే వాళ్ళకి పిల్లలు లేకుండా ఉండి ఉండొచ్చు. అటువంటి వారికి పితృతర్పణాలు అనేవి అర్పించకుండా ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఈ భూప్రపంచంలోనే తిరుగుతూ ఉంటారంట. ఎందుకయ్యా అంటే వాళ్ళకి విముక్తి కలగలేదు కనుక.
ఎప్పుడు మనిషికి విముక్తి కలుగుతుందండి? ఏ రుణంతో అయితే మనం జన్మించామో ఆ రుణాలన్నింటినీ తీర్చుకున్న తర్వాత మాత్రమే మనిషికి ముక్తి లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. ప్రతి మానవుడికి కూడా మనకు వచ్చినటువంటి, మనకి సంక్రమించినటువంటి ఈ మూడు రుణాలని తీర్చుకొని ఈ జన్మ నుంచి వెళ్ళినప్పుడు మాత్రమే మనకి విముక్తి లభిస్తుందంట. అదే ముక్తి అంటారు. అటువంటి ముక్తి లభించినప్పుడు తిరిగి ఈ భూమిపైకే మళ్ళీ వస్తూ ఉంటామంట. అంటే ఈ కాలచక్రంలో గతిస్తూ మళ్ళీ జన్మిస్తూ తిరుగుతూ ఉంటామంట. ఎప్పుడైతే ఈ మూడు రుణాలని మనం శ్రద్ధగా తీర్చుకుంటామో అప్పుడు ఈ జన్మ జన్మాంతరాల నుంచి విముక్తి కలుగుతుంది అని శాస్త్రవచనం. అటువంటి రుణ విముక్తిని పొందాలంటే మన పితృదేవతలకి తర్పణం వదిలి వారికి విముక్తిని ప్రసాదించి మనం ముక్తిని పొందగలుగుతాము అని చెప్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా దైవ రుణాన్ని తీర్చుకుంటూ ఉంటారు. నాకు తెలిసి ఎంతో కొంత భక్తి మార్గంలో ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏదో ఒక విధంగా దైవ రుణాన్ని అయితే తీర్చుకుంటూ ఉంటారు. మరి మీకు తెలిసిన పది మంచి వాక్యాలు మిగిలిన వాళ్ళకి కూడా తెలియజేసే ప్రయత్నంలో కొంత ఆ ఋషి రుణం కూడా తీరుతూ ఉంటుంది. కానీ చాలామంది కూడా ఈ పితృరుణం గురించి ఎరుగరండి. ఈ పితృరుణం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని తొలగించుకోవాలంటే పితృదేవతలకి తర్పణం వదలాలి అని తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. తర్పణం ఎప్పుడు వదులుతారయ్యా అంటే మన పెద్దలు ఎవరన్నా మరణిస్తే వారి వంశీకులు అంటే వారి పిల్లలు ఈ తర్పణాలు అనేవి అర్పిస్తూ ఉంటారు, ఈ పిండ ప్రదానం అనేది చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. మనం చేసేది మన వారికి మాత్రమే కాదండి. ఈ పిండ ప్రదానం ఎప్పుడైతే చేస్తారో అది మీ వంశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెందుతుందంట. దాని ద్వారా అకాల మరణం చెందినటువంటి వారు, ఈ పితృదేవతలుగా మారి తిరుగుతూ ఉన్నటువంటి వారు, ఈ ప్రేతాలుగా తిరుగుతున్నటువంటి వారందరికీ కూడా విముక్తి లభిస్తుందంట. మీరు అర్పించే ఆ తిలాదానం కానీ ఆ పిండ ప్రదానం కానీ వాళ్ళు స్వీకరించి వాళ్ళు విముక్తులై మిమ్మల్ని అనుగ్రహిస్తారు అని చెబుతూ ఉంటారు. అటువంటి అనుగ్రహం పొందాలంటే ఈ పితృదేవతా ఉత్సవాలని నిర్వహించాలి అని చెబుతూ ఉంటారు. మీకు అన్ని తిథులు ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరన్నా పెద్దవాళ్ళు చనిపోతే ఆ రోజు వాళ్ళకి పితృతర్పణాలు అనేవి అర్పిస్తూ ఉంటారు.
వాళ్ళకి పిండ ప్రదానం అవి చేస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒక మారో లేక వాళ్ళ తిథి రోజో వాళ్ళకి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు చనిపోయారో, ఎలా చనిపోయారో కూడా తెలియని వాళ్ళు కొందరు ఉంటారు. మరి అటువంటి వారికి ఏం చేయాలి అంటే ఏదన్నా పుష్కర సమయంలోనో, ఏదన్నా నదీ స్నానానికి వెళ్ళినప్పుడో, పుణ్యక్షేత్ర దర్శనం చేసినప్పుడో అక్కడ తర్పణాలు వదులుతూ ఉంటారు. అది కూడా తెలియని వాళ్ళు, అది కూడా అసాధ్యం కాని వాళ్ళు ఏం చేయాలి అంటే ఇటువంటి పితృపక్షాలు అనే ఈ సమయంలో అర్పించాలి అని చెబుతూ ఉంటారు. అది ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు మీ పూర్వీకులందరూ కూడా మీరు పెట్టే ఆ పితృతర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారంట. మీరు వదిలే ఆ నీటి చుక్క కోసం వాళ్ళు ఈ రోజంతా కూడా మీ ఇంటి దగ్గర వేచి చూస్తూ ఉంటారంట. మీరు కానీ శ్రద్ధగా వాళ్ళకి ఈ పితృరుణం తీర్చుకునే ఈ ప్రయత్నంలో ఈ పితృతర్పణాలు కానీ అర్పిస్తే ఎంతో సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదించి వాళ్ళు కూడా విముక్తులవుతారు అని చెబుతూ ఉంటారు. అటువంటి పితృరుణాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రద్ధగా తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మహాలయ అమావాస్య తిథి అంటే ఎంతో ప్రత్యేకంగా చెబుతూ ఉంటారు. pitruamavasya అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున చనిపోయిన పూర్వీకులు తర్పణం, శ్రద్ధం వంటి కార్యాలు ఆచరించటం వల్ల వారికి మోక్షం లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ మహాలయ పక్షాలు అంటారండి ఈ పదిహేను రోజుల్ని కూడా. ఈ పదిహేను రోజులు కూడా ఎంతో విశిష్టమైనదంట ఈ పితృదేవతలకి. వారు కూడా మరణించిన ప్రతి ఒక్కళ్ళు కూడా దేవతలతో సమానంగా చెబుతూ ఉంటారండి మన శాస్త్రాలు. అలాగా వీళ్ళందరినీ కూడా కలుపుకొని పితృదేవతలుగా పిలుస్తూ ఉంటారు. అటువంటి పితృదేవతలకి ఈ పదిహేను రోజులు ఎంతో విశిష్టమైనవంట. వాళ్ళు భూమి మీదకి వచ్చి వారి కుటుంబ సభ్యుల్ని దర్శిస్తూ ఉంటారు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందుకే ఏడాదిలో ఉండే పన్నెండు అమావాస్యల్లో కూడా ఈ మహాలయ అమావాస్య ఎంతో విశిష్టమైనదని చెబుతూ ఉంటారు. ఈ ఏడాదిలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఈ మహాలయ అమావాస్య అనేది సంభవిస్తుంది అని చెబుతూ ఉన్నాయి పంచాంగకర్తలు. పితృదేవతల అనుగ్రహం కోసం ఆచరించాల్సిన పరిహారాలు ఏ విధంగా ఈ పితృరుణాన్ని తీర్చుకోవాలి అనే విషయాన్ని కానీ మనం చూసుకుంటే, ఈ మహాలయ అమావాస్య రోజున నువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకి తర్పణం వదలడం శ్రేష్టమైనదిగా చెబుతూ ఉంటారు.
తెల్లవారుజామునే లెగాలంటే అమావాస్య రోజు లేచి స్నానం ఆచరించి సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయాన్ని పఠించడం ద్వారా పితృదేవతలు ఎంతో సంతుష్టి చెందుతారంట. వారికి ఉన్నటువంటి pitrudosha కారణంగా కలిగే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయంట. అంతేకాకుండా pitrudosha పరిహారం కోసం మహాలయ అమావాస్య రోజు గాయత్రీ మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా సమస్త దోషాలనేవి తొలగిపోతాయి అని చెబుతూ ఉంటారు. గాయత్రీ మంత్రం పఠించడం తెలిసిన వాళ్ళు ఈ రోజున కనీసం నూట ఎనిమిది మార్లు గాయత్రీ మంత్రాన్ని జపించాలంట. ఆ విధంగా జపించడం ద్వారా pitrudosha వల్ల కలిగే కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు సకల శుభాలు అనుగ్రహిస్తారు అని చెబుతూ ఉంటారు. హిందూ ధర్మంలో కాకులని పితృదేవతలకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున కాకులకి ఆహారం పెట్టడం వల్ల కూడా పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదలు కాకులకి పెట్టడం ద్వారా పూర్వీకులకి నైవేద్యం సమర్పించినట్టుగా భావిస్తూ ఉంటారు. అలాగే గోవుకి అరటిపండ్లు, బెల్లం, పచ్చిగడ్డి వంటి ఆహారాన్ని అందించడం వల్ల, పక్షులకి మేత వేయటం వల్ల ఈ విధంగా కూడా మన పితృ రుణాన్ని తీర్చుకునే అవకాశం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మనం చెప్పుకున్నటువంటి మూడు రుణాలే కాకుండా భూత రుణము అంటుందండి. భూత రుణం అంటే మనతో పాటు ఈ భూమిపైన నివసిస్తున్నటువంటి జీవులకి కూడా మనం రుణపడి ఉంటామంట. వాటిని కూడా దయతో చూడాలి కనుక వాటికి ఆహారం సమర్పించటం ద్వారా కూడా ఆ రుణ విముక్తులం అవుతాము అని చెబుతూ ఉంటారు. అమావాస్య దినే ప్రాప్తే గృహద్వారే ఏ సమశ్రితాః వయోభూతాః ప్రవంచతే శ్రద్ధాం పితృగృహాణం. గరుడ పురాణం ఈ విధంగా చెబుతూ ఉందండి. అమావాస్య రోజు రాగానే పితృదేవతలు వాయు రూపంలో తమ వారి ఇళ్లకు వచ్చి సూర్యాస్తమయం వరకు తమ వారు శ్రద్ధ కర్మలు అన్నదానాలు చేస్తే సంతృప్తి పొంది ఆశీర్వదించి వెళ్తారు అని గరుడ పురాణ వచనంగా చెబుతూ ఉంటారు. అందులో మిగిలిన అమావాస్యల్లో కుదరకపోయినా మహాలయ అమావాస్య నాడు శాస్త్రోక్తంగా పితృదేవతలందరికీ శ్రద్ధని అర్పించడం ద్వారా మంచి జరుగుతుంది అని చెబుతూ ఉంటారు. పితృదేవతల ప్రీతికి అన్నం, జలం, క్షీరం, కందుమూలములు, ఫలాలు వేటినైనా సమర్పించవచ్చంట. ఇలా అవకాశం లేని వారు తిలాతర్పణం చేయవచ్చు అని చెబుతూ ఉంటారు. అది అవకాశం లేకపోతే నదుల్లోనో సముద్రాల్లోనో లేదా తటాకాల్లోనో బావుల్లోనో లేదా ఇంట్లోనైనా సరే స్నానం అర్చించే ఆచరించే సమయంలో పితృస్తుతి చేసి జలతర్పణమైనా ఇవ్వచ్చంట. వీటిల్లో ఏది అందించినా కూడా పితృదేవతలు సంతోషిస్తారు అని చెబుతూ ఉంటారు.
పితృప్రీతిగా వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, స్వయం పాకం కానీ కూడా సమర్పించవచ్చు అంటారు. బ్రాహ్మణులకు స్వయం పాకం కూడా ఇవ్వవచ్చంట. ఈ స్వయం పాకంలో నిత్య భోజనానికి మనం వినియోగించే సరుకులు ఉప్పు, పప్పు, ఆకుకూరలు, కూరగాయలు, కందమూలాలు వంటి వాటిని ఇవ్వవచ్చంట. ఇవి ఇచ్చే శక్తి లేని వారు యథాశక్తిగా దక్షిణ దానం చేయవచ్చంట. ఇది బ్రాహ్మణులకే ఇవ్వాలండి, వాళ్ళకిస్తేనే సంతృప్తి చెందుతారా అంటే, ఎవరికి దానం ఇచ్చినా అవసరమైన వారికి, ఇప్పుడు ఆకలైన వాడికి భోజనం పెట్టారనుకోండి, వాడు సంతోషించినా కూడా ఈ పితృదేవతలు ఆనందిస్తారంట. ఈ రోజున ఎవరికి మీరు దానం ఇచ్చినా కూడా ఆ దానం స్వీకరించే స్వీకర్త ఎవరైతే ఉన్నాడో ఆ దానాన్ని స్వీకరించిన వాడు సంతోషిస్తే అది చూసి పితృదేవతలు కూడా సంతోషిస్తారంట. ఎప్పుడు కూడా దానం ఎవరికి ఇవ్వాలండి అంటే, మనం ఎవరికైతే ఇస్తున్నామో ఆ గ్రహత దానికి అనుకూలుడై ఉండాలంట. అంటే వాడికి దాని అవసరం ఉండాలంట. అటువంటి వారికి మీరు దానం ఇస్తేనే ఆ దానం మీకు పుణ్యఫలాన్ని అందిస్తూ ఉంటుంది అంట. అంటే ఒక పేద బ్రాహ్మణుడికి కానీ ఒక పేదవాడికి కానీ తిండి తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడండి, వాడి దగ్గర పాపం డబ్బులు ఉండవు. అటువంటి వాడికి ఒక అన్నదానం చేశారనుకోండి, ఎంతో సంతోషిస్తాడు. వాడు మనస్సులో సంతోషిస్తే అది చూసి ఈ పితృదేవతలు సంతోషిస్తారంట. ఆ దేవతలు మీ పితృదేవతలకు విముక్తిని ప్రసాదిస్తారంట మీరు చేసిన పుణ్యం వల్ల. ఆ పుణ్యఫలం వల్ల మీకున్న పితృరుణం తీరటమే కాకుండా మీ కష్టాలన్నీ తొలగి మీకు ఆ దైవానుగ్రహం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా బ్రాహ్మణులకే స్వయం పాకం ఇవ్వాల్సిన అవసరం లేదండి. అవసరమైన వాడికి దానాన్ని అందించినా ఈరోజు అందించే ప్రతి పుణ్యం, ఈరోజు మీరు చేసే ప్రతి పుణ్య కార్యక్రమం కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇచ్చి ఆ పితృదేశాల నుంచి విముక్తి కలిగించేదిగా ఉంటుంది అని చెబుతూ ఉంటారు. ఈ పితృదోషాలని తీర్చుకోవటానికి, పితృరుణం తీర్చుకోవటానికి ఈ మహాలయ అమావాస్య రోజు పితృతర్పణాలు అర్పించమన్నారు కదండి. ఇది ప్రతి మానవుడికి కూడా ఈ పితృరుణం అనేది ఉంటుందన్నారు కదా. ఇది స్త్రీలకి పురుషులకి కూడా ఉంటుందా అంటే అవునండి, ప్రతి జీవికి కూడా ఈ పితృరుణం అనేది ఉంటుందంట. మరి అట్లాంటప్పుడు కేవలం పురుషులు మాత్రమే ఈ పితృరుణం తీర్చుకోవచ్చే, మాకు అవకాశం లేదా అంటే ప్రతి వివాహితకి కూడా తన భర్త చేసేటువంటి పుణ్యంలో ఫలం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఆ ఫలం వల్ల వీరి యొక్క పితృదేవతలకు కూడా విముక్తి లభిస్తుందంట. మీరు తర్పణం కానీ పెట్టేటప్పుడు, పిండ ప్రదానం చేసేటప్పుడు చెప్పే మంత్రంలో అటు వారికి ఇటు వారికి, అటు వారి తరాల వారి పేర్లు, ఇటు వారి వారి తరాల వారి పేర్లు కూడా చెబుతూ ఉంటారు. అంటే మీ పక్క వారికి, అటు స్త్రీ ఇంటి పేరు వారికి, ఇటు పురుషుడి ఇంటి పేరు వారి అందరికీ కూడా ఆ పితృరుణం తీరుతుంది అంటారు. అలా కాని పక్షంలో వివాహిత కాని వాళ్ళు ఎవరైనా ఇవి కార్యక్రమం చేయాలంటే మీరు కూడా స్వయంగా చేయొచ్చండి. దీనికి ఏదో పెద్ద శాస్త్రోక్తంగానే చేయాల్సిన అవసరం లేదు. పొద్దున్నే లేచిన తర్వాత స్నానం ఆచరించిన తర్వాత కొద్దిగా సూర్యునికి అర్ఘ్యాన్ని అర్పించడం ద్వారా కూడా ఈ పితృరుణాన్ని తీర్చుకోవచ్చంట. లేదా మీ పెద్దవారికి ఎవరికైనా మీరు అర్పించాలి అనుకుంటే కొద్దిగా నువ్వుల్ని తీసుకొని బొటని వేలుతోటి దాన్ని కిందకి కానీ వదిలితే అది స్వీకరిస్తారు అని చెబుతూ ఉంటారు. ఆ నువ్వుల్ని నీటితో కలిపి ఏ సరస్సులోనో నీటిలోనో వదిలి ఆ నీటిని ఏ మొక్కకైనా పోస్తే దాని ద్వారా కూడా మీ పితృరుణం తీరుతుందంట. లేదంటే మీరు భోజనానికి కూర్చునే ముందు మీ భోజనం చేసే సమయంలో కానీ ఒక ముద్దని తీసి పక్కన పెట్టి దాన్ని కాకులకి అర్పించడం ద్వారా మీ పితృరుణాన్ని తీర్చుకోగలుగుతారు అని చెబుతూ ఉంటారు. అందుకని స్త్రీలో పురుషులో మాత్రమే చెయ్యాలని లేదండి. ప్రతి ఒక్క జీవి కూడా తమ రుణాన్ని ఏదో ఒక విధంగా తీర్చుకునే అవకాశం కల్పించారంట భగవంతుడు. అందువల్ల స్త్రీలకి ఇది సాధ్యం కాదు అనేది లేదు. ప్రతి ఒక్కరూ కూడా చేయగలిగినటువంటి కర్మగా చెబుతూ ఉంటారు దీన్ని. పితృరుణాన్ని తీర్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుందంట. అది ఏ విధంగా కలుగుతుంది అంటే మీకు సత్పుత్రులని, గోవులను, సంపదలను అన్నిటినీ కూడా సమృద్ధిగా కలగజేస్తుందంట. సామాజిక మూలాల్ని మర్చిపోకుండా మన భారతీయ సంస్కృ సాంప్రదాయాలు, సంస్కృతి ఔన్నత్యాన్ని భావితరాలకు తెలియజేసేందుకు శ్రద్ధాదుల్ని ఆచరించటం, మన పిల్లలకి కూడా వాటి యొక్క విషయాల గురించి తెలియజేయటం ద్వారా ఇటువంటి పరిస్థితి ఈ పితృరుణం అనేది అలా మిగిలిపోకుండా ఉండే విధంగా చేయొచ్చంట. మీరంటే కొంచెం ఏదో ఆచార వ్యవహారాలు తెలిసిన వాళ్ళు అయి ఉంటారు కనుక ఇవన్నిటినీ శ్రద్ధగా ఆచరిస్తూ ఉంటారు. కానీ మీ తర్వాత తరం వారికి కూడా ఈ విషయాలన్నింటినీ శ్రద్ధగా తెలియచేయాలంట. అలా తెలియజేసినప్పుడే రేపొద్దున వాళ్ళకి కానీ వాళ్ళ యొక్క తర్వాత తరం వారికి కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. అందుకని ఇట్లాంటివి చేసేటప్పుడు మీ పిల్లలకు కూడా వాటి గురించి తెలియచేయాలంట. మన పితృదేవతలకు అమావాస్య రోజున కృతజ్ఞతని ఆవిష్కరించడం వెనుక వారితో మనకు ఉన్న బంధాన్ని గుర్తు చేసుకోవటమే మహోన్నత అంతరార్థంగా దాగి ఉన్నదని శ్రద్ధయే దీయతే ఇతి శ్రద్ధం అని చెప్పారు పెద్దలు. అందువల్ల శ్రద్ధాన్ని ఎంత శ్రద్ధగా ఆచరించామనేదే ప్రధానం తప్ప వస్తువు ప్రధానం కాదని గుర్తుంచుకోవాలి. తర్పణాలు చనిపోయిన తండ్రికి పరిమితం కాదు. తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, అత్తమామలు, తోడిపుట్టిన వారు, జీవిత భాగస్వామి, స్నేహితులు, వారి ఆప్తులు, గురువులు, పిల్లలు లేని బంధుమిత్రులు, ఇలా ఎవరికైనా కూడా తర్పణాలు విరవచ్చంట. ఆయా కర్మలు కర్మలు చనిపోయిన తిథుల ప్రకారం నిర్వహించినా సరే మహాలయ అమావాస్య నాడు చేయటం మరింత శ్రేష్టంగా చెబుతూ ఉంది శాస్త్రం. ఇది శ్రాద్ధం అనేది మన పూర్వీకులకు మాత్రమే పెట్టాలా అండి అంటే కాదండి. మీ వరకు పెట్టచ్చు, మీ వాళ్ళకి పెట్టచ్చు, మీ వాళ్ళు కాని వాళ్ళకి కూడా మీరు చేసే అర్హత మీకు కలిగి ఉంటుందంట. ఎప్పుడైతే మీ స్నేహితులు ఉంటారు, మీకు ఆప్తులు ఉంటారు, లేదంటే మీకు పిల్లనిచ్చిన వారి వైపు వాళ్ళు ఉంటారు, మీ తోబుట్టువులు వాళ్ళు వాళ్ళు ఉంటారు, ఎవరికైనా కూడా ఈ శ్రద్ధ అనేది చేయవచ్చు అని చెబుతూ ఉంది శాస్త్రం. అలా చేయటం వల్ల మీకు పుణ్యం లభిస్తుంది కానీ ఎటువంటి దోషం ఉండదు అని చెబుతూ ఉన్నారు. ఇటువంటి పితృకార్యాలు చేస్తే మీ తరతరాలకి కూడా పుణ్యం వస్తూ ఉంటుందంట. మీకు మాత్రమే కాదు, మీ తర్వాత తరాల వారికి కూడా పుణ్యం వస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అందువల్ల ఈ పితృతర్పణాలు అనేవి శ్రద్ధతో దయతో చేస్తే దాని యొక్క ఫలితం కూడా మీకు అంతే చక్కగా అందుతూ ఉంటుంది అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. అందరూ కూడా శ్రద్ధగా ఈ మహాలయ అమావాస్య రోజున మీకు తోచిన రీతిలో ఈ పితృప్రదానం అనేది చెయ్యాలి అని చెబుతూ ఉన్నాయి శాస్త్రాలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.